Vizag to Bhogapuram అభివృద్ధికి కొత్త చిరునామా. పక్కా ప్లాన్తో సకల సదుపాయాల కల్పనతో ప్రగతి పరుగులు పెట్టబోతోంది. విశాఖను చుట్టుపక్కల ప్రాంతాలతో కలిపేలా రోడ్ నెట్వర్క్ సిద్ధమవుతోంది. మెట్రో రైల్ ఆశలు రేపుతోంది. పరిశ్రమలు, IT కంపెనీలు, సరికొత్త వ్యాపార సముదాయాలు వస్తున్నాయి. మొత్తంగా విశాఖను ప్రపంచ దేశాలతో అనుసంధానించే Bhogapuram Airport ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఊతమివ్వడం ఖాయం. ఒక సంవత్సరం మూడు నెలలు Bhogapuram ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెడీ కావడానికి పట్టే సమయం. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి కార్యకలాపాలు ప్రారంభించే లక్ష్యంతో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ ఎయిర్పోర్ట్ విశాఖ నగర విస్తరణకు, అభివృద్ధి కొత్త పుంతలు తొక్కడానికి దోహదం చేయబోతోంది. ఇప్పటికే అనకాపల్లి ఆనందపురం హైవే రెడీ అయింది. విశాఖ పోర్టు నుంచి విజయనగరం మీదుగా రాయ్పూర్ గ్రీన్ హైవే ప్రారంభానికి సిద్ధంగా ఉంది. విశాఖ భీమిలి మధ్య ఆరు లేన్ల రోడ్డు తయారవుతోంది. Bhogapuram Airport పూర్తయితే ఉత్తరాంధ్ర సమగ్రాభివృద్ధికి బాటలు పడినట్లే. ఎందుకంటే విశాఖపట్నం నుంచి Bhogapuram వెళ్లే మార్గం వెంట అద్భుతమైన రోడ్ నెట్వర్క్, అభివృద్ధి ప్రాజెక్టుల రాకతో ఈ ప్రాంత రూపురేఖలు మారిపోతాయనడంలో డౌటే లేదు. విశాఖ, అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పరిశ్రమలు విస్తరించాయి. అక్కడ పనిచేసే వాళ్ళంతా సమీప ప్రాంతాల్లోనే నివాసం ఉంటారు. విశాఖకు ఇటువైపు ఉపాధి పొందుతున్న వాళ్ళంతా విజయనగరానికి వెళ్ళి వస్తుంటారు. కొత్తగా బల్క్ డ్రగ్ పార్కు పని మొదలైంది. ఆర్సెలార్ మిత్తల్ భారీ ఉక్కు పరిశ్రమ రాబోతుంది. బొబ్బిలి గ్రోత్ సెంటర్గా ఎదగనుంది. పైడి భీమవరం ఫార్మా సెంటర్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. Bhogapuram పనులు మొదలయ్యాక మధురవాడ, మారిక వలస, తగరపు వలస, భీమిలి, జయనగరం ప్రాంతాల్లో నివాస సముదాయాల నిర్మాణం జోరందుకుంది. మొత్తం రెండు వేల అపార్ట్మెంట్లు కడుతున్నట్లు అంచనా. చాలా వరకు ఈ ఏడాది చివరికి అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఆయా ప్రాంతాల్లో రెండు లక్షల జనాభా పెరుగుతుందని అంచనా. ఇక పర్యాటకుల తాకిడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇన్ని రకాలుగా అభివృద్ధి పరుగులు పెట్టడం విశాఖ ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర వాసులకు సంతోషం కలిగిస్తుంది. అయితే ట్రాఫిక్ రద్దీనే కొంత కలవరపెడుతుంది. ఉదయం సాయంత్రం వేళల్లో రోడ్డుపైకి వస్తే ఎప్పుడు బయటపడతామో తెలియని పరిస్థితి. కొత్త పరిశ్రమల రాకతో రద్దీ మరింత పెరగడం ఖాయం. అలాంటప్పుడు ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని దాటుకుని విశాఖ నగరానికి అరవై రెండు కిలోమీటర్ల దూరాన ఉండే Bhogapuram ఎయిర్పోర్టును చేరుకోవడం కష్టసాధ్యమే. ఈ పరిస్థితి మారాలంటే పాత ఇబ్బందులు తీర్చేలా, కొత్త కష్టాలు రాకుండా రవాణా సదుపాయాలు అభివృద్ధి చేయాల్సి ఉంది.
బిజినెస్ గ్రో అవ్వాలన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పీపుల్కి ఉండాలన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి. మన ఇండస్ట్రియల్ ఏరియాకి, ఎయిర్పోర్ట్కి, రైల్వే జోన్కి వీటన్నిటికీ కలిపి కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దాని మీద ఎక్సర్సైజ్ గట్టిగా చేయాలని ఈ మెట్రో ప్రాజెక్ట్ కానీ, ఎయిర్పోర్ట్ టు సిటీ కనెక్టివిటీ కానీ అని దృష్టి పెడుతూ ఉన్నాం.
అచ్యుతాపురం నుంచి స్టార్ట్ చేసే మెట్రో అనేది కంప్లీట్గా అప్ టు Bhogapuram వరకు ఎక్స్పాండ్ అవ్వాలి. Next with in city limits నుంచి అవుటర్ రింగ్ రోడ్స్ యాడ్ అవుతూ, మనం ఈరోజు సిటీలోని ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి మనం just ten minutes fifteen minutes maximum half an అవర్లో వెళ్ళిపోతున్నాం. అదే కోర్మన్పాలెం నుంచి వచ్చిన వాడికి, అచ్యుతాపురం నుంచి వచ్చిన వాడికి వాడికి కూడా half an hour forty five minutes పడుతుంది. ఇదే కానీ Bhogapuram వెళ్ళిపోతే వాళ్ళకి around sixty five kilometres length అయిపోద్ది. ఒక one hour one hour fifteen మినిట్స్లో కవర్ చేయగలిగితే అది వాళ్ళకి బాగుంటుంది.
Bhogapuram రెడీ అయ్యే నాటికి ట్రాఫిక్ సమస్య లేకుండా చూడాలని ప్రభుత్వం భావిస్తోంది. మున్సిపల్ శాఖ, విఎంఆర్డీఏ కలిసి సరికొత్త రోడ్డు నెట్వర్క్ అభివృద్ధి చేస్తున్నాయి. అనకాపల్లి ఆనందపురం, విశాఖ భీమిలి, అనకాపల్లి శ్రీకాకుళం జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలతో పదిహేను రోడ్లు నిర్మిస్తున్నారు. కొన్నింటి నిర్మాణం ఇప్పటికే పూర్తవగా మరికొన్ని పనులు జెట్ స్పీడ్తో జరుగుతున్నాయి. ఎన్ఏడి ఫ్లైఓవర్ లాగే గంగవరం పోర్ట్ జంక్షన్, మద్దిలపాలెం, హనుమంతవాక, మారికవలస జంక్షన్లలోనూ పై వంతెనలు కట్టబోతున్నారు.
Bhogapuram Airport అనేది నెక్స్ట్ ఇయర్ జూన్కి కంప్లీట్ అయిపోతుంది. సో మాకు పెద్ద రెస్పాన్సిబిలిటీ ఏమంటే దానికి ప్రాపర్ కనెక్టివిటీ, because ఇది అయిపోయిన తర్వాత ఎవరైనా అక్కడికి వెళ్ళాలంటే ఏ, ఇబ్బంది పెట్టకుండా టూ అవర్స్ త్రీ అవర్స్ ఈ ట్రాఫిక్లో ప్రాబ్లం రాకుండా చూడాల్సిన బాధ్యత మా దగ్గర ఉంది. Flyovers, metro as well as beach corridor వస్తుంది. బట్ దానిలోపు ఈ జూన్ లోపు మేము ఒక ఫిఫ్టీన్ రోడ్స్ అనేది ప్లాన్ చేయడం జరిగింది.
విశాఖ మెట్రో రైలుకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రెండు విడతల్లో Bhogapuram Airport వరకు తలపెట్టిన ఈ ప్రాజెక్టు సిద్ధమైతే ఉత్తరాంధ్రకు మణిమకుటంగా నిలుస్తుందనడంలో సందేహం లేదు. మూడో విడతలో విజయనగరం దాకా మెట్రో పొడిగించే ప్లాన్ ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది.
Beach corridor connects the airport and అది శ్రీకాకుళం వరకు ఎక్స్టెండ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. రాయపూర్ హైవే ఓపెన్ అవడం వల్ల చాలా ల్యాండ్ ఓపెన్ అయింది ఫర్ డెవలప్మెంట్. అండ్ మన నేషనల్ హైవే కూడా ఇంకొంచెం అక్కడక్కడ స్ట్రెంగ్తన్ చేయాల్సింది ఉంది. మెట్రో కూడా ఫస్ట్ ఫేజ్లో మధురవాడ వరకు చేద్దామనేది ఒక ప్లాన్ ఉంది. సెకండ్ ఫేజ్లో ఎయిర్పోర్ట్కి చేద్దామనేది, అది కూడా విజయనగరం కూడా కనెక్ట్ చేస్తే బాగుంటుంది. ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఇప్పుడు డెవలప్మెంట్ మనకు అనకాపల్లి వైపు ఆల్రెడీ ఎలాగైతే డెవలప్ అయిందో విజయనగరం వరకు కూడా ఎక్కువ ఆస్పిరేషన్స్, ప్రాస్పెక్ట్స్ పెరిగాయి.
అంతా సాఫీగా సాగితే విశాఖ, విజయనగరం, హైదరాబాద్, సికింద్రాబాదుల్లా జంట నగరాల్లో ఎదిగే అవకాశం ఉంది. మధురవాడ IT hills hitech సిటీని తలపించడం ఖాయం. Bhogapuram Airport శంషాబాద్ విమానాశ్రయానికి ధీటుగా నిలుస్తుంది. ఇవన్నీ నవ్యాంధ్రకు, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రకు నిస్సందేహంగా గ్రోత్ ఇంజన్లు అవుతాయి.